Repe sanivaram, అందులోనూ అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ శనివారం రోజున కేవలం చిటికెడు పసుపు గుప్పెడు ఉప్పుతో ఈ విధంగా చేసి చూడండి. ఇక మీ ఇల్లంతా బంగారం డబ్బుతో నిండిపోతుంది. ఒక మాటలో చెప్పాలి అంటే ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు ధనానికి లోటు అనేది ఉండదు. అలానే ఎలాంటి దుష్ట శక్తులు, చెడు పీడ, జ్యేష్ఠ లక్ష్మి, నకారాత్మక శక్తులు, ప్రతికూల శక్తులు వంటివి మన ఇంట్లో ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఈ అద్భుతమైన రోజున కేవలం గుప్పెడు ఉప్పు చిటికెడు పసుపుతో ఇలా చేయండి చాలు. అక్షయ తృతీయ అంటే భారతదేశంలో ఎంతో ఘనంగా అందంగా జరుపుకునే అద్భుతమైన పండగ. ఈ పండగ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బంగారాన్ని పోగొట్టుకోవడం కానీ, అప్పులు ఇవ్వటం కానీ, అప్పులు తీసుకోవటం కానీ చేయవద్దు. కానీ ఈ అక్షయ తృతీయ రోజున దానానికి ఎంతో విశిష్టత ఉంది అని నారద పురాణంలో తెలుపబడినది. దానం చేస్తే సకల సంపదలు కలుగుతాయి అని, కేవలం ఒక్క రూపాయి దానం చేసినా, ఒక గొడుగుని దానంగా ఇచ్చినా, ఆహారాన్ని దానంగా చేసినా సరే ఎన్నో రేట్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతాము అని నారద పురాణంలో తెలుపబడినది. మత్స్య పురాణంలో కూడా ఈ అక్షయ తృతీయ గురించి ఎంతో అద్భుతంగా తెలుపబడినది. సాక్షాత్తు ఆ పరమశివుడే చెప్పిన మాట ఏంటి అంటే, లక్ష్మీదేవిని అక్షయ తృతీయ రోజున భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మన ఇంట్లో మొత్తం అక్షయంగా మారుతుంది అని, మన ఇంట్లో సంపదకు లోటు ఉండదు అని, ఎంత కటిక పేదవాడు అయినా సరే ఖచ్చితంగా అపర కుబేరుడు అవుతాడు అని పరమశివుడు తెలపడం జరిగినది. ఎందుకు అంటే ఈ లక్ష్మీదేవి అక్షయ తృతీయ రోజునే ఉద్భవించింది అంట. క్షీరసాగర మదనం జరిగిన తరువాత అక్షయ తృతీయ రోజు వైశాఖ మాసం అక్షయ తృతీయ రోజున వారు ఉద్భవించారు అట. అంతేకాకుండా కుబేరుడు నిరుపేదవాడు అట. కానీ ఈ అక్షయ తృతీయ రోజున శ్రీకృష్ణుడి కటాక్షం వల్ల అపర కుబేరుడుగా ఐశ్వర్యానికి అధిపతిగా మారాడు అట. అందుకే ఈ అక్షయ తృతీయకి ఇంతటి ప్రాధాన్యత. అంతేకాకుండా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి కూడా ఈ అక్షయ తృతీయ రోజునే ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించడం జరిగింది అట. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మరెన్నో అద్భుతమైన విషయాలు జరిగింది కూడా అక్షయ తృతీయ రోజునే అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అక్షయ తృతీయ రోజున ఏదైనా కార్యాన్ని మొదలుపెట్టినా సరే అందులో బంగారంగా మారుతుంది అని, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది అని, సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండగలుగుతారు అట. అక్షయ తృతీయ రోజున అమ్మవారిని బంగారంతో పూజిస్తే చాలా మంచిది అట. అంతేకాకుండా బంగారం కొనలేని వారు అక్షయ తృతీయ రోజున తమ స్తోమతకి తగినట్టుగా ఉప్పుని, బెల్లాన్ని, లక్ష్మీదేవికి ఇష్టమైన గవ్వలు, గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకోవడం వల్ల బంగారం కొన్నంత విలువ అవుతుందట. అంతేకాకుండా బంగారం కొనలేని వారు ఖచ్చితంగా ఇవి తెచ్చుకోవాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు చేసి మాత్రం బంగారాన్ని కొనకూడదు అట. అంతేకాకుండా లక్ష్మీదేవి పూజ కోసం కొన్న బంగారు సామాన్ని ఏదైనా సరే దానిని ఎట్టి పరిస్థితుల్లో అమ్మడం కానీ ఇతరులకు ఇవ్వడం కానీ చేయకూడదు అట. అయితే ఈ అక్షయ తృతీయ రోజున ఉప్పు పసుపుతో ఏ పరిహారాన్ని చేస్తే మన ఇంట్లో సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలానే అక్షయ తృతీయ రోజున వీలైనంత మట్టుకు దానం చేయడానికి ప్రయత్నించండి. దానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక ఉప్పు పసుపుతో ఏం చేయాలి అంటే ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. అయితే ఈ పరిహారం అనేది సాయంత్రం 6 దాటిన తర్వాత మాత్రమే చేయాలి. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఎరుపు రంగు వస్త్రం కొత్తది అయినా పర్లేదు, పాతది అయినా పర్వాలేదు. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఖచ్చితంగా అది శుభ్రమైనది అయి మాత్రం ఉండాలి. ఉతకకూడనిది మాత్రం చిల్లులు పడ్డది, ఉతకకుండా ఉన్నది వాడకూడదు. ఈ పరిహారం కోసమని ఒక శుభ్రమైన ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వెయ్యాలి. ఆ రాళ్ల ఉప్పుని గుట్టలాగా వెయ్యాలి. అంటే చిందరమందరగా పడకుండా ఒక గుట్టలాగా ఒక కుప్పలాగా వెయ్యాలి. అలా వేసిన తర్వాత అందులో ఒక చిన్న హోల్లాగా చేయాలి. పైన ఉప్పు పైన చిన్న హోల్లాగా చూపుడు వేలుతో చేసి అందులో ఒక చిటికెడు పసుపుని కూడా వెయ్యాలి. అలా వేసిన తర్వాత దానిని ఒక మూటలాగా కట్టాలి. ఆ మూటను ఒక రావి ప్లేటుని తీసుకోవాలి. ఆ రావి ప్లేటుకి పసుపు కుంకుమ గంధంతో బొట్లను పెట్టి అందులో ఆ మూటను పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఆ ప్లేట్ని తీసుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత చివరకు ఆ ప్లేట్ని మూటతో సహా తెచ్చి ఈశాన్యం దిక్కున ఉంచండి. అలా ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే లేచి, మరుసటి రోజు ఆదివారం ఉదయాన్నే లేచి ఆ మూటను తీసుకొని మీ ఎడమ చేయిలో పట్టుకొని మీ సింహద్వారానికి దిష్టిలాగా తీయండి. ఆ తరువాత ఆ మూటను తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వెయ్యండి. అలా వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠలక్ష్మి నకారాత్మక శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి కేవలం దైవశక్తి ధన వర్షం మాత్రమే ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లోకి ఎలాంటి నరదిష్టి, చెడు శక్తి, నరఘోష వంటి సమస్యలతో మీరు బాధపడాల్సిన అవసరం ఉండదు. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఈ సంవత్సరం మొత్తం మీ పైన ఉండడం జరుగుతుంది. అలానే ఈ అక్షయ తృతీయ రోజున ఇంటిని శుభ్రం చేసే సమయంలో ఆ నీటిలో కొంచెం పసుపు, గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని శుభ్రం చేయండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ శక్తి అనేది వస్తుంది. అలానే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజించండి. విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. అలానే ఈ అక్షయ తృతీయ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి తామర పువ్వులను, తామర గింజలను, తామర వత్తులను, ఆవు నెయ్యిని, అలానే దద్దోజనాన్ని, ఇంకా పెరుగన్నాన్ని కానీ లేదా పరమాన్నాన్ని కానీ పంచామృతాన్ని కానీ నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి తామర వత్తులు అంటే చాలా ఇష్టం. మీకు వీలైతే తామర పూలను అమ్మవారి చుట్టూ పెట్టి పూజించండి. అమ్మవారు ఎంతగానో మురిసిపోయి మీకు వరాల వర్షాన్ని కురిపిస్తారు, సిరి సంపదలను కూడా కలిగిస్తారు. ఈ అక్షయ తృతీయ రోజున అమ్మవారిని అభిషేకించి పంచామృతాలతో అభిషేకించి అమ్మవారికి ఇష్టమైనటువంటి ధూపాన్ని వేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో తామర వత్తులను వేయండి. ఇలా వేయడం వల్ల అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మీ దగ్గర ఏవైనా నాణ్యాలు అంటే వెండి నాణెం కానీ బంగారు నాణెం కానీ ఉంటే అమ్మవారి పూజలో ఉపయోగించండి. అమ్మవారి పూజలో ఉపయోగించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని అమ్మడం కానీ ఇతరులకి ఇవ్వడం కానీ చేయకుండా చూసుకోండి. అవి ఎప్పటికీ మీరు ధనం దాచుకునే ప్రదేశంలో కానీ మీ పూజ గదిలో కానీ లేదా మీరు వాడుకోవడానికి కానీ ఉపయోగించండి తప్ప ఇతరులకి మాత్రం అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. అలానే గుర్తుపెట్టుకోండి, ఈ అక్షయ తృతీయ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అలానే అప్పు తీసుకోకూడదు. ధనాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా వస్తువుని పోగొట్టుకోవడం అంత శుభ సూచకం కాదు అంటున్నారు మన పూర్వీకులు, అంటే మన శాస్త్రాలు పురాణాల్లో చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా పోగొట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.